హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో నేను ఒక విషయం గురించి మీ అందరితో మాట్లాడాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, చాలామంది ఒకరిపైన డిపెండ్ కావాలి, ఒకరిస్తే మనం బ్రతుకుతాము అన్న ఆలోచనతోని చాలామంది చాలా ఆలోచనలు అనేటివి చేస్తూ ఉంటారు. ఎవరు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే బాగుండు, ఎవరు మన ఖర్చులకు డబ్బులు ఇస్తే బాగుండు, ఇలా ఆలోచించే వాళ్ళకు నేను చెప్పే ఒక్కటే విషయం ఫ్రెండ్స్. ఏంటి అంటే, ఒకరి దగ్గర మనం ఎప్పుడు ఏది తీసుకున్నా రుణమే అని నేను అనుకుంటాను. అందుకే సాధ్యమైనంత వరకు మన ఓన్గా మనం సంపాదించుకోవాలి. అలాగే మన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి మనం సక్రమంగా నిర్వర్తించాలి అని నేను అనుకుంటూ ఉంటాను. ముఖ్యంగా లేడీస్కి నేను చెప్పేది ఒకటే విషయం, ఒకరి దగ్గర తీసుకోవాలన్న ఆలోచన కాకుండా మనం ఒక రూపాయి సంపాదన చేసి అందులో అర రూపాయి అన్నా ఒకరికి మనం ఇవ్వాలి అన్న ఆలోచన కలిగి ఉండండి. అప్పుడు ఆ దేవుడు మీకు ఏ అవకాశాన్నైనా కల్పిస్తాడు. కష్టపడకుండా ఎవ్వరికి డబ్బులు రావు. ప్రతి ఒక్కరూ ఏంటి అంటే, మన అమ్మ వాళ్ళు పెడితే బాగుండు, ఈ చుట్టాలు ఇస్తే బాగుండు, వాళ్ళు ఇస్తే బాగుండు, వీళ్ళు ఇస్తే బాగుండు అని ఆలోచించి చాలామంది మన మనసుని మన మైండ్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అలా తీ తీసుకోవడం అనేది మన రుణమే అని నేను అనుకుంటాను. ఒకరి దగ్గర మనం తీసుకున్నాము అంటే అది ఎప్పటికైనా వాళ్ళ దగ్గర మనం బానిసల్లాగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి మన ఓన్గా మనం సంపాదించి మనం మన తెలివితో బ్రతకడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషికి తెలివి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మీ లోపల ఉన్న తెలివిని బయటకు తీయండి, మీకున్న టాలెంట్ను బయటకు తీయండి. ఇంకా మీరు ఏం చేయగలుగుతారు మీకున్న టైంలో అని ఆలోచన చేయండి. కానీ ఒకరి దగ్గర తీసుకోవాలన్న ఆలోచన అనేది తీసేయండి. నేను ఇంత స్ట్రాంగ్గా ఈ డెసిషన్ తీసుకోవాలన్న కారణం ఏంటి అంటే, కొన్ని నా జీవితంలో జరిగిన సంఘటనలు బట్టి నేను కొన్ని డెసిషన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ఇప్పుడున్నాయి కాదు, చాలా ఇయర్స్గా నా మనసులో ఒక ముద్రలాగా పడిపోయిందనమాట. కొన్ని మన జీవితంలోకి రావాలి అన్నా కూడా మనకు అవి ప్రాప్తం ఉంటేనే వస్తాయి, ప్రాప్తం లేకపోతే ఏది రాదు. మన పేరు మీద ఏదైతే రాసి ఉంటుందో అదే మన వరకు వస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మన పేరు మీద ఏదైతే రాసిందో అది ఆ భగవంతుని మనకు అందించమని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎదుటి వాళ్ళ చెడు మాత్రం ఎప్పుడూ కోరొద్దు. వాళ్ళు మీకు ఎంత చెడు చేసినా ఏది చేసినా కూడా మీ మనసులో మాత్రం ఎదుటి వాళ్ళ గురించి చెడు ఆలోచన అనేది చేయకండి. మీరు మంచితనంగా ఆలోచించి మంచిగా ఉంటే ఏంటి అంటే ఖచ్చితంగా ఆ దేవుడే మీకు సహకరిస్తాడు. ఇది నేను ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తున్నాను. కానీ మనం చేసే పనిని తక్కువ అని అనుకోకూడదనమాట. ఏ పనైనా మనం చేయగలుగుతాము అన్న నమ్మకంతోనూ ఉండండి. ఇప్పుడు నా విషయమే మీ అందరికీ నేను చెప్తాను. ఒక ఉమెన్ కష్టపడాలి అంటే చాలామంది చాలా విధాలుగా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారనమాట. ఇప్పుడు మా ఆయన ఇలా దూరమైన తర్వాత చాలా విధాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. నేను ఒక విషయం మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్. నా పెళ్ళి తర్వాత ఏదైతే జీవితం ఉందో ఆయన నా జీవితంలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అదే జీవితం ఇప్పుడు కూడా ఉంది. ఇంకా కొత్తగా ఏం మారలేదు. కాకపోతే ఆయన నాకు దూరమైన విషయం ఒక్కటే మారిందనమాట. అందుకే నేను ఇంత స్ట్రాంగ్గా ఉండగలుగుతున్నాను, నా పని నేను చేసుకోగలుగుతున్నాను అనమాట. ఇది నా ఓన్గా నేను చేయడం అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచే నాకు ధైర్యం అనేది వచ్చింది. అలాగే నేను కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. బాధ్యతలు అనేటివి మన పైన పడితే ఆ బరువు ఎలా ఉంటుంది అనేది భరించే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు సొంతగా సంపాదించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. మీరు ఎలా అనుకుంటారు అనేది నాకు తెలియదు. నాకు గొడవలు పడడం అన్నా, ఈ డబ్బు తీసుకోవడం అన్నా ఇలాంటివి అనేటివి నాకు నచ్చవు అన్నమాట.
అందుకే మీ అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే
మనం ఎప్పుడు నా చిన్నతనంలో జరిగిన ఒక సంఘటన వల్ల నేను గొడవలు అనేటివి ఎక్కువగా పెట్టుకోవడానికి ఇష్టపడను అనమాట. అది ఒక ముద్రలాగా పడిపోయింది అంటే పెళ్ళి తర్వాత. దాంతోపాటు డబ్బు విషయం, కొన్ని నాకు ఏవైతే రాలేవో వాటి వల్ల నేను ఇక నుంచి ఎవరి దగ్గర నేను ఆశించకూడదు అని చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను అనమాట అప్పుడు. అంటే అవి మనకు ప్రాప్తం ఉంటేనే వస్తాయని నేను అనుకుంటాను. ఇంకా మీరు ఎలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మనం ఒకరి దగ్గరికి వెళ్ళి ఒక డబ్బులు అడిగాము అంటే అదొక రకమైన ఇబ్బంది అనిపిస్తుందని నేను అనుకుంటాను. ఒకరి దగ్గర మనం తీసుకున్నాము అంటే వాళ్ళకు ఎప్పుడు ఇచ్చేయాలి అన్న ఆలోచనతోనే నేను ఉంటానన్నమాట. నా మనస్తత్వం ఎప్పుడూ అలానే ఉంటుంది. వాళ్ళని చూడాలన్నా కూడా నాకు ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను సాధ్యమైనంత వరకు ఎవరి దగ్గర తీసుకోకుండా ఉండడానికే ప్రయత్నిస్తాను. ఒకవేళ తీసుకున్నా కూడా వాళ్ళవి వాళ్ళకి ఇచ్చేయాలన్న ఆలోచనే నా మనసులో ఉంటుందన్నమాట. అది మనం ఉన్న ఒకవేళ భూమి మీద లేకపోయినా కూడా అది రుణమే అని నేను అనుకుంటూ ఉంటాను. మనం ఈ జన్మలో ఎవరి దగ్గర ఏదైనా తీసుకున్నాము అంటే మళ్ళీ వాళ్ళకు తిరిగి ఇవ్వకపోతే అది రుణంగా ఉంటుంది. మనం వచ్చే జన్మలోనైనా ఖచ్చితంగా వాళ్ళ రుణం వాళ్ళకి తీర్చాలనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను బుక్స్ చదివేటప్పుడు తెలుసుకున్నాను. అందుకే సాధ్యమైనంత వరకు మన ఓన్గా మనం బ్రతకడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మనం ఎంత సంపాదించినా కానీ మన మనసులో ఏదో తెలియని ఆనందం అనేది క్రియేట్ అవుతుంది. అది అనుభవించే వాళ్ళకే అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం ఈరోజే ఎందుకు మీ అందరితో చెప్తున్నాను పండుగ ముందు అంటే, ఈరోజు నేను కొంతమంది మా మాట్లాడుతుంటే విన్నాను అనమాట. ఆ మాటలు విన్నప్పుడు నాకు అనిపి అనిపించిన అనుభవం మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. వాళ్ళ పేరు అదంతా నేను చెప్పను. అందుకే సాధ్యమైనంత వరకు ఎవరి దగ్గర తీసుకోకండి ఫ్రెండ్స్. ఒకవేళ తీసుకున్నా కూడా మనం అది రుణంగానే భావించాలి. కాబట్టి డబ్బులు అనేటివి ఎవరికి ఊరికే రావు. ఎంత చెట్టుకు అంతే గాలి అన్నట్టు ఎవ్వరి ఇబ్బందులు వాళ్ళకే ఉంటాయి. కాబట్టి మన జీవితం కోసం పోరాటం అనేది మనమే చేయాలి. మన పిల్లల కోసం మనమే కష్టపడాలి. ఒక్కరి దగ్గర మాత్రం అది రుణంగా ఉండదంట. కన్నవాళ్ళు మనకు పెడితే అది రుణం కాదని అంటారు. కాబట్టి ఇంకా మిగతా ఎవరు పెట్టినా ఏది ఇచ్చినా అది రుణమే అని అనే అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలాగే ఒక నుంచి డిపెండ్ అయ్యి ఉండకండి అనేది నా ఉద్దేశం అన్నమాట. ఈరోజు కొంతమంది మాట్లాడే మాటల వల్ల అంటే నన్ను ఎవరు అనలేదు, వేరే ఫ్రెండ్స్ మాట్లాడుకుంటుంటే నాకు అనిపించిన విషయం మీ అందరితో షేర్ చేశాను అనమాట. ఒకరి దగ్గర తీసుకోవాలన్న ఆలోచన కలిగి ఉండకండి. దేవుడిని మనస్ఫూర్తిగా అడగండి, ఆయననే మనకి ఏదో ఒక అవకాశాన్ని కల్పిస్తాడు. మీరు స్ట్రాంగ్గా ఉండండి. మనం మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత మన జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. ఈరోజు వచ్చి కష్టం వచ్చిందని చెప్పేసి భయపడితే మనం ముందుకు వెళ్ళ వెళ్ళలేమన్నమాట. భయపెట్టే వాళ్ళే ఉంటారు. ధైర్యంగా మనకు మనం నిలబడి చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రపంచం మీద కాళ్ళు లేకుండా చేతులు లేకుండా ఇబ్బందులు పడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. ఆ దేవుడు మనకు కాళ్ళు చేతులు ఇచ్చాడు, వాటిని చూసి సంతోషంగా ఉండండి. ఇంకా ఏవైనా అవకాశాలు కల్పించమని ఆ భగవంతుని కోరుకోండి. కానీ ఒకరి దగ్గర డిపెండ్ అవ్వాలి అన్న ఆలోచన మాత్రం వదిలిపెట్టండి. అలా మీరు ఉండగలిగితే మీ జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఒకరి చెడు మాత్రం ఎప్పుడూ కోరొద్దు, ఒకరి నుంచి ఆశించొద్దు. మన మాట మన ప్రవర్తన ఎదుటి వాళ్ళను ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టొద్దు. మన వల్ల ఒకరు సంతోషంగా ఉండాలన్న ఆలోచన కలిగి ఉండండి. ఎదుటి వాళ్ళలో ఎంత శత్రుత్వం ఉన్నా వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఒక్క స్మైల్ ఇచ్చారు అంటే వాళ్ళ లోపల ఉన్న శత్రుత్వం అనేది మొత్తం పోతుంది. కాబట్టి ఎప్పుడూ సంతోషంగా ఉంటూ ఎదుటి వాళ్ళను సంతోషంగా ఉంచండి. ఈరోజు జరిగిన విషయం రేపు మాత్రం తీసి గొడవలు పెట్టుకోకండి. ఆ గొడవలు పెట్టుకోవడం వల్ల ఎన్నో అనర్థాలు అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం నేర్చుకోండి. కొన్ని సిచ్యువేషన్స్ మనం మౌనంగా ఉండాలి అనుకున్నా కూడా అవి దారుణంగా వస్తూ ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి.